Hi hello welcome to my channel I hate my wife part fifteen. రచయిత అంజనా గారు. వైష్ణవి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న తండ్రి వైపు చూస్తే ఆయన కోపంగా వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి కంగారుగా ఏమైంది నాన్న అని అడిగితే అడ్డు తప్పుకో అని వైష్ణవిని పక్కకు జరిపి ఆయన రూమ్లోకి వచ్చి రూమ్ మొత్తం చెక్ చేస్తారు. వాసుదేవ్ గారు రూమ్ చెక్ చేస్తుంటే వైష్ణవి కంగారుగా మర్చిపోయాను, బావా ఇక్కడే ఉన్నాడు కదా, ఇప్పుడు నాన్న బావాని చూస్తే ఎలా? కంగారుగా అక్కడే నిలబడి తన ఒంటి నిండా చెమటలు వస్తూ ఉంటే హర్ష రూమ్లోకి వచ్చి ఇప్పుడు నీ పని అయిపోయిందిలే, నిన్న వాడిని చూసుకొని అంతలా మురిసిపోయావు కదా అని హర్ష సైడ్ స్మైల్తో అనేసరికి వైష్ణవి అంటే మొత్తం వీడి ప్లానా అని అనుకుంటూ నాన్న ఏమైంది ఇప్పుడు, ఎందుకు నా రూమ్ చెక్ చేస్తున్నారు అని వైష్ణవి కొంచెం పెద్దగానే అంటుంది, తనలో ఉన్న కంగారు ఏమాత్రం బయటపడకుండా. ఆయన కోపంగా నిన్న విరాజ్ ఎక్కడికి వచ్చాడా అని సీరియస్గా అడుగుతాడు. తండ్రి మాటల్లో కోపం వైష్ణవికి అర్థమవుతుంటే అంటే ఏంటి నాన్న, నేను రూమ్ డోర్స్ క్లోజ్ చేసుకుంటే ఎలా వస్తాడు? ఆయన ఎక్కడికి నా రూమ్లోకి ఇంతమంది సెక్యూరిటీ ఉండగా బావ ఎక్కడికి వచ్చాడంటే అది ఎలా సాధ్యం? సరే బావ ఎక్కడికి వచ్చాడని నీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? పోనెవరైనా చెప్పారా? చూసారా అని వైష్ణవి ఎప్పుడూ లేనంత యాటిట్యూడ్గా అడుగుతుంది. వైష్ణవి ప్రశ్నకు వాసుదేవ గారు హర్ష వైపు చూస్తే హర్ష భయంగా కంగారుగా అది కాదు మావయ్య అని ఏదో చెప్పే అంతలో నువ్వే కదా విరాజ్ వైష్ణవి రూమ్లో ఉన్నాడు అని చెప్పావు, మరి వాడు ఎక్కడా కనిపించలేదు, వాడు రావడం నువ్వు చూసావా? మరి నువ్వు చూస్తే ఏమైనట్టు అని ఆయన మాట్లాడుతూ ఉంటే అమ్మని ఎంత తెలివే నీకు, నన్ను భలే ఇరికించావు, ఎంతైనా వాటితో సహవాసం చే ఎక్కడికి పోతుందిలే అని అనుకుంటూ ఇప్పుడు కనుక నేను వాడి వచ్చినప్పుడు వైష్ణవి రూమ్లో ఉన్నాను అని మావయ్యకి తెలిస్తే నా పాడే కడతాడు ఎందుకు అని ఆలోచిస్తూ ఉన్న హర్షాన్ని కదిపి చెప్పరా, నువ్వే కదా చెప్పావు విరాజ్ వైష్ణవి రూమ్లో ఉన్నాడు అని, మరెందుకు ఇప్పుడు ఇలా నిలబడ్డావు? ఆయన కోపంగా అరుస్తారు. అంటే మావయ్య వైష్ణవి ముందే లేచే ఉంటుంది కదా, తను ఇప్పుడు లేకపోవడంతో అలా అనిపించింది, కంగారుగా నీ దగ్గరికి వచ్చి చెప్పాను అంతే అని హర్ష చెప్తుంటే మరి నీకు తగిలిన గాయాలేంటి హర్ష, చెప్పు. విరాజ్ నిన్ను కొట్టాడు అని చెప్పావు కదా, అసలేంటి ఇదంతా అని ఆయన హర్షాని కొట్టడానికి చెయ్యి ఎత్తారో, నాన్న ఒక్క నిమిషం ఆగండి అని వైష్ణవి ఆపి, చూడండి హర్ష గారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. కాకపోతే మీకు ఒక విషయం చెప్తాను. విరాజ్ నేను పూర్తిగా మర్చిపోయాను. ఇంకొకటి ఏంటంటే మీరు నా విషయంలో మాట్లాడితే మీకు మర్యాదగా ఉండదు. మా నాన్న కాదు, ఈసారి నేనే చెప్తున్నాను అని వైష్ణవి వార్నింగ్ ఇస్తుంది. ఆఖరికి ఇది కూడా నన్ను బెదిరించింది. అయిపోయింది, చెప్తాను మీ అందరి సంగతి. త్వరలోనే వస్తుంది ఆ రోజు కూడా. అప్పటి వరకు మీ ప్రాణాలు కాపాడుకోండి అని హర్ష అక్కడి నుంచి క్రూరంగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. వైష్ణవి వాసుదేవి గారి వైపు అలాగే చూస్తుంటే, సారీ తల్లి, వాడేదో చెప్పాడు అని నిన్ను అనుమానించాను. నీ గురించి తెలిసి కూడా ఇలా నీతో ప్రవర్తించడం తప్పే. మళ్ళీ ఇంకోసారి ఇలా రిపీట్ అవ్వదు అని ఆయన చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వైష్ణవి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని ఒక్క నిమిషం విరాజ్ ఎక్కడికి వెళ్ళాడు అని మళ్ళీ కంగారుగా బాల్కనీలోకి వచ్చి చుట్టూ చూస్తుంది. రోడ్డు మీద కార్ బ్యానర్ మీద కూర్చొని నవ్వుతూ వైష్ణవి వైపు ఇష్టంగా చూస్తూ హాయ్ అని చెయ్యబోతున్న విరాజ్ని చూసి ఒక్క నిమిషం అతను కొట్టాలి అని కోపం వచ్చినా దాన్ని తను తమాయించుకొని అసహనంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. విరాజ్ వైష్ణవి కోపాన్ని కూడా ముద్దుగా తిట్టుకొని కార్ స్టార్ట్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు. విరాజ్ అమృతాన్ని తీసుకుని బయటికి వచ్చిన తరువాత సమీర్ వాళ్ళ ఇంట్లో విరాజ్ అమృతాన్ని తీసుకువెళ్తుంటే తన ప్రాణం పోతున్నట్టుగా అనిపించి అక్కడే కుప్పకూలిపోతే తార సమీర్ కాళ్ళ దగ్గర కూర్చొని, నువ్వంటే ప్రాణం సమీర్, అందుకే ఇలా చేశాను అని అంటుంది. ఎలాగో ఇప్పుడు ఆ దరిద్రం మన జీవితంలో లేదు, ఇప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు అని తార మాట్లాడుతూ ఉన్న మాటలకు సమీర్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. తార చిరునవ్వుతో చెప్పి, సమీర్ మనం ఇదివరకట్లాగే హ్యాపీగా ఉండొచ్చు, దాన్ని అసలు నీ జీవితంలో ఉంది అని కూడా నువ్వు అనుకోకు. నిన్ను నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ప్లీజ్ సమీర్ అర్థం చేసుకో అని తార మాట్లాడుతూ ఉంటే సమీర్ ఆలోచనలు ఒక నెల క్రితం వెనక్కి వెళ్తాయి. సమీర్ అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని నీట్గా రెడీ అయి ఫైల్స్ సెట్ చేసుకుంటూ ఉంటే అమృత కాఫీ తీసుకొని వస్తోంది. తన పేరు కూడా మార్చి చెప్పడంతో తను వచ్చిన చిరాగ్గా చూస్తూ అసహ్యించుకుంటూ చేతరింపుగా మాట్లాడుతున్న తను ఏమాత్రం ఎప్పుడూ నవ్వుతూ తనకి ఎదురు వస్తుంది. ఆ రోజు ఇంట్లో వాళ్ళు ఏదో పని చెప్పడంతో అనుకోకుండా సమీర్కి ఎదురు రావటంతో ఆఫీస్కి వెళ్ళిన సమీర్ తార కావాలనే తను ఎదురు వచ్చింది అని ఆ ప్రాజెక్ట్ సమీర్ కంపెనీకి వస్తే అది తార రాకుండా చేసి, చూసావా సమీర్, తను ఎదురు రావడం వల్లే మనకి చేతికి వచ్చిన ప్రాజెక్ట్ పోయింది అని తార చెప్పడంతో సమీర్ కోపంగా ఇంటికి వెళ్ళి అమృతాన్ని పిలిచి తన చెంప మీద బలంగా కొడతాడు. అసలు ఏం జరిగిందో తెలియక అయోమయంలో ఉన్న అమృత, ఏమయ్యిందండి, నేనేం తప్పు చేశాను, ఎందుకు నన్ను కొట్టారు అని తనకు వస్తున్న కన్నీళ్లను బయటపడకుండా నిదానంగా సమీర్ని చూసి అడుగుతుంది. ఇంకా ఏం కావాలి? చేతికి అందిన ప్రాజెక్ట్ పోయింది, అంతా నీ వల్లే. అసలు నువ్వు ఎందుకు మా ఇంటికి వచ్చావు, నాకు అర్థం కావట్లేదు అని సమీర్ అన్న మాటలు తనతో ప్రవర్తించిన తీరు తనకి గుర్తుకు వచ్చి తారా వైపు అసహ్యంగా చూస్తూ, నీలాంటి దాని మాటలు నమ్మి బంగారం లాంటి నా భార్యను తను చూపించే ప్రేమను వదులుకున్నాను. అసలు తను నన్ను వదిలి వెళ్ళిపోయింది అని నువ్వు నమ్మించావు నన్ను. కానీ తను నన్ను వదిలి ఎందుకు వెళ్ళిందో తెలియదు. మళ్ళీ తనని ఇంట్లోకి తీసుకువచ్చి పెట్టావు. అసలు నువ్వు ఇంత నీచమైన దానివే అని నేను అనుకోలేదు. ఎందుకు ఇదంతా చేసావు అని నేను అడగను. నువ్వు నా మీద కోరికతో చేశావని నీ మాటలతోనే అర్థమవుతుంది. చెడు చూడుతారా, ఒకటి గుర్తుపెట్టుకో, నా లైఫ్లో నాకు అమృత తప్ప ఎవ్వరూ కాదు. తను నాకు దూరంగా ఉంది అని కోపంతో నీకు దగ్గరయ్యానే కానీ తనని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. అయినా దీనంతటికీ కారణం నువ్వు అని తెలిసి నిన్ను చంపలేనందుకు నా మీద నాకే అసహ్యం వేస్తోంది. కానీ నీ చావు మాత్రం అంత సింపుల్గా ఉంటుంది అని అనుకోకు. వాడు ఉన్నాడు కదా, నా అంత మంచోడు కాదు. కట్టుకున్న భార్యనే లెక్క చేయనివాడు ఇంకా నిన్ను లెక్క చేస్తాడా, నిన్ను వదిలేస్తాడు అని అనుకుంటున్నావా? ఎప్పటి నుంచి నీ కౌంట్ డౌన్ స్టార్ట్. వెళ్ళిపో ఇక్కడి నుంచి. లేదంటే నువ్వు చేసినవన్నీ వాడు నీకే మేకులా చుట్టి ఎటూ కదలకుండా చేస్తాడు. వెళ్ళిపోతారా, నువ్వు నా ఫ్రెండ్వి అనే కారణంతో నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నా. కానీ వాడు నిన్ను వదలడు, నీ ప్రాణం తీస్తాడు. వాడి గురించి నాకు బాగా తెలుసు అని సమీర్ చుట్టూ చూస్తాడు. అతని ఇంట్లో ఎటు చూసినా అమృత ఆలోచనలు, తనతో గడిపిన క్షణాలు అతని కళ్ళ ముందు మెదులుతుంటే ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండాలి అనిపించక తన కార్ స్టార్ట్ చేసుకుని బయటికి వెళ్ళిపోతాడు సమీర్. ఎటు వెళ్తున్నాడో తెలియనంత వేగంగా అతని కారు వెళ్తూ ఉంటే ఎదురుగా వస్తున్న లారీ హారన్ కొడుతూ ఉన్న అతనికి వినిపించదు. అతని మనసుకి అమృత తనని పిలుస్తున్నట్టుగా అనిపించి ఒక క్షణం కార్ని సైడ్కి తిప్పి అలాగే స్టీరింగ్ మీద వాలిపోతే లారీ కార్ని తప్పించబోయి సైడ్కి ఉన్న డివైడర్ని గుద్దుకుంటుంది. పెద్దగా వచ్చిన శబ్దానికి సమీర్ పక్కకు చూసేసరికి లారీ యాక్సిడెంట్ అయి కనిపిస్తూ ఉంటే కొన్ని క్షణాల్లో తన ప్రాణం పోయిండేది అని అతనికి అనిపించి ఇప్పుడు ప్రాణం ఉన్నా పోయినట్టే. అమృత తనతో లేనప్పుడు తన ప్రాణం ఉండి ఎందుకు అని ఆలోచన తనకి మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్ రావడంతో విసుగ్గా లిఫ్ట్ చేసి హలో అంటాడు. ఏంట్రా అంత ఈజీగా చచ్చిపోవాలి అనుకుంటున్నావా? నీది అంత తేలిగ్గా చచ్చిపోయే ప్రాణమైతే కాదులే. ఎలా అయినా అమృతాన్ని నువ్వు ఒప్పించి తనతో మాట్లాడి క్షమాపణ చెప్పు. అంతేకాని నువ్వు తప్పు చేసి తనని వదిలి నువ్వు చచ్చిపోతే అంతకంటే నువ్వు చేసిన పాపం ఇంకొకటి ఉండదు. ఎందుకురా అబ్బాయిలందరూ నాకులాగా ప్రేమించిన అమ్మాయిని అర్థం చేసుకోకుండా మనం ప్రేమించే వాళ్ళు మనకి ముఖ్యం అని మన మీద ప్రేమ లేని వాళ్ళ కోసం వాళ్ళ వెంట పడతాం అని అంటున్న విరాజ్ మాటలు విని కారు దిగి చుట్టూ చూస్తాడు. విరాజ్ కార్ సైడ్కి పార్కు చేసి కార్ బ్యానెట్ మీద కూర్చొని సమీర్తో ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. సమీర్ ఫాస్ట్గా విరాజ్ దగ్గరకు పరుగులాంటి నడకతో వచ్చి, ప్లీజ్ రా, అమృత ఎక్కడ ఉందో చెప్పు, నీ కాళ్ళు పట్టుకుంటాను. I am sorry, నీ విషయంలో నేను చేసిందే తప్పు, కానీ ఆ టైంలో తార నా మైండ్ మార్చింది, మీ మీద నెగిటివ్గా చెప్పి మన ఫ్రెండ్షిప్ విడదీసింది అని సమీర్ అంటున్న మాటలకు విరాజ్ ఫోన్ పాకెట్లో వేసుకొని కార్ దిగి సమీర్ చెంప మీద బలంగా కొడతాడు. సమీర్ చెంపకి చెయ్యి అడ్డు పెట్టుకొని ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ ఉంటే, ఏంటి ఎందుకు కొట్టాను అని చూస్తున్నావా? ఇది అమృతాని మోసం చేసినందుకు కాదు, నా ఫ్రెండ్ అని నిన్ను నమ్మితే నిలువునా నన్ను మోసం చేసినందుకు. తప్పు నాది కాదు, తారాది. కానీ ఎవరో మాటలు నమ్మి మన ఫ్రెండ్షిప్ని దూరం చేసినందుకు కొట్టాను అని విరాజ్ సమీర్ ఆశ్చర్యంలో ఉండగానే మరో చెంప మీద బలంగా కొడతాడు. సమీర్ విరాజ్ కొట్టిన దెబ్బకి తూలి పడిపోతూ ఉంటే విరాజ్ అతని పడకుండా చెయ్యి పట్టుకొని, ఇది ఎందుకు కొట్టానో తెలుసా?
నువ్వు అమృతాని మోసం చేసినందుకు. నేను వైష్ణవిని ఎందుకు అంతలా కష్టపెట్టాను అంటే అసలు తన కారణం లేకుండా నా లైఫ్లోకి వచ్చినందుకు. నాకు నిజం తెలియదు. నిజం తెలిసాక నేను చాలా పెద్ద తప్పు చేశాను అనుకున్నాను. కానీ తను ఎన్ని చేసినా నా లైఫ్లో నుంచి తనని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకూడదు అనుకున్నాను. అంతేకాని తనని దూరం చేసుకోవాలి అని నేను అనుకోలేదు. నా గురించి ఎవరు ఎలా అనుకున్నా నేను పెద్దగా పట్టించుకోను. కానీ వైష్ణవిని వదిలిపెట్టాలి అనుకోలేదు. తనకి డివోర్స్ ఇచ్చింది కూడా తన మీద ఇష్టంతోనే. మళ్ళీ జీవితాన్ని తనతో కొత్తగా మొదలుపెట్టాలి. తనకి చూపించిన నరకం మళ్ళీ లైఫ్లో తనకి గుర్తురానంతగా తనని ప్రేమించి కొత్త జీవితంలో తన తోడుగా ఉండాలి, మళ్ళీ తనని పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచనతో తనకి డివోర్స్ ఇచ్చి నేను మీటింగ్ కోసం వెళ్ళాను. కానీ మా జీవితంలో ఇంకొక మలుపు తిరిగింది. అక్కడే అక్కడే నాకు కీర్తన గురించి తెలిసింది. నా లైఫ్ ఏంటో నాకు తెలిసింది. ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండలేక వైష్ణవి కోసం ఇక్కడికి వచ్చాను. కానీ అప్పటికే ఆ మధ్య దూరం పెరిగిపోయింది అని విరాజ్ చెప్తూ, కానీ ఏ తప్పు చేయని అమృతాని తార నీ ముందే అంతలా హింసిస్తుంటే కనీసం నీకు తన ప్రేమ కూడా గుర్తుకు రాలేదా? అంటారు కదా, ప్రేమించిన అమ్మాయిలు చేతి స్పర్శ ఉంటే చాలు ఎక్కడ ఉన్నా గుర్తుపట్టొచ్చు అని. మరి అంతగా ప్రేమించాను, తను లేకపోతే చచ్చిపోతాను అన్నావు కదా, మరి తన చేతి స్పర్శ నీకు గుర్తులేదా అని సూటిగా అడుగుతున్న విరాజ్ ప్రశ్నలకు సమీర్ తనకు ఏదో గుర్తుకు వచ్చి ఆలోచనల్లోకి వెళ్తాడు. సమీర్ విరాజ్ చెప్పిన మాటలకు ఆలోచనల్లోకి వెళ్తాడు. కొన్ని రోజులు క్రితం సమీర్ ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండటం వల్ల లేటుగా ఇంటికి వస్తాడు. అప్పటికే అందరూ ఎవరి రూమ్స్లో వాళ్ళు ఉండటంతో అమృత కిచెన్లో వర్క్ చేసుకుంటూ అలసిపోయి వచ్చిన సమీర్కి కాఫీ పెట్టి తీసుకొని వెళ్ళి ఇస్తుంది. సమీర్ కాఫీ స్మెల్కే తను అప్పటి వరకు పడిన స్ట్రెస్ మొత్తం రిలీఫ్గా అనిపించి ప్రశాంతంగా ఉంటాడు. అతనికి హెడేక్గా ఉందేమో అని అమృత ఆయిల్ హీట్ చేసుకుని వచ్చి అతని హెడ్కి మసాజ్ చేస్తుంది. కొంచెంసేపు సమీర్ ఎలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన తార కోపంగా సమీర్ అని అరుస్తుంది.
సమీర్ కళ్ళు తెరిచి ఏమైంది తారా అని అడిగితే అప్పటికే తారాని చూసి భయంగా మారిపోతుంది అమృత. సమీర్ అమృతాని ఏమాత్రం గమనించకుండా ఏం జరిగింది, ఎందుకు అంత సీరియస్గా ఉన్నావు అని అడిగితే, నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? తను నీకు ఆయిల్ పెట్టడం ఏంటి? ఇంట్లో ఎంతమంది పనివాళ్ళు ఉన్నారు? అది ఎవరు ఎవరు నీకు ఆయిల్ పెట్టడానికి అని తార కోపంగా అరుస్తుంది. సమీర్ అప్పటి వరకు తనకి కాఫీ ఇచ్చి ఆయిల్ పెడుతుంది తన అమ్మ అనుకున్నాడు. కానీ అక్కడ ఉంది అమృత అని అతనికి తెలియదు. సమీర్ కోపంగా లేచి అమృత చెంప మీద బలంగా కొడతాడు. నేనేదో టెన్షన్లో ఉంటే నువ్వు ఇలా చేస్తావా? అయినా మా అమ్మ అనుకున్నాను నిన్ను, నా దగ్గరకు రావద్దు అని వందసార్లు చెప్పాను. అయినా ఎందుకు సిగ్గు లేకుండా ప్రతిసారి నా దగ్గరికి వస్తున్నావు అని సమీర్ కోపంగా అరుస్తాడు. అతడు అన్న మాటలకు అమృత మనసు భారంగా మారుతుంది. ఒకప్పుడు నువ్వు లేనిదే నేను లేను, నువ్వు లేకుండా ఒక్క క్షణం కూడా నాకు గడవదు, నాకు దూరంగా ఉండకు, చచ్చిపోవాలనిపిస్తుంది అని అన్న సమీర్ మాటలు ఈ నిమిషం తనని ఇంతలా అసహ్యించుకుంటుంటే తారా ముందు అమృత నిలబడలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా జరిగింది గుర్తుకు తెచ్చుకొని సమీర్ చేతి పిడికిలి బిగించి అసహనంగా కారు విండో గ్లాస్ మీద బలంగా గుద్దుతాడు. విరాజ్ సమీర్ వైపు సూటిగా చూస్తూ, ఏమయ్యింది? ఇంతసేపు ఆలోచించి నీలో ఉన్న కోపం బయటికి వచ్చిందా అని విరాజ్ అంటాడు. విరాజ్ మాటలకు సమీర్ బాధగా మారిపోయి, ప్లీజ్ విరాజ్, నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నేను అమృతతో మాట్లాడే టైం నాకు ఇవ్వు చాలు అని సమీర్ విరాజ్ని బ్రతిమలాడటంతో విరాజ్ వాళ్ళను తనే కలిపాడు. వాళ్ళు హ్యాపీగా ఉంటే తనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక్క ఛాన్స్ ఇద్దామని సరే కార్లో కూర్చో అని విరాజ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే సమీర్ త పక్కనే కూర్చుంటాడు. విరాజ్ సమీర్ వైపు అసహనంగా చూస్తూ కార్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి అతని చేతికి క్లీన్ చేయబోతుంటే, వద్దు, నాకు నేను చేసిన తప్పుకి ఇంకా చాలా శిక్షలు పడాలి అని సమీర్ విరాజ్ ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా విరాజ్ కార్ స్టార్ట్ చేసి తన ఇంటి ముందు కారు పార్కు చేస్తాడు. విరాజ్ ఇంటికి వచ్చేసరికి పని మనిషి విరాట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏమైంది రంగమ్మ అని విరాజ్ అడిగితే, అది బాబుగారు, అమ్మాయి ఏం తినలేదు, ఎంత బ్రతిమలాడుతున్నా ఒక్క ముద్ద కూడా ముట్టలేదు, అందుకే మీకు చెబుదామని అని రంగమ్మ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
వెనకే ఉన్న సమీర్ ఆ మాటలు విని తన రూమ్ ఎక్కడ అని విరాజ్ అడిగితే విరాజ్ నాకేం తెలుసు అని సోఫాలో కూర్చుంటాడు. తనని ఒక్కసారి పిలవరా ప్లీజ్ అని సమీర్ విరాజ్ పక్కనే కూర్చొని బ్రతిమిలాడటంతో విరాజ్ అసహనంగా లేచి అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతే సమీర్ అమృత అని పెద్దగా అరుస్తాడు. రూమ్లోకి వెళ్ళిన విరాజ్ అసహనంగా అనిపించి వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి బెడ్ మీద వాలి వైష్ణవి గురించి ఆలోచిస్తూ ఏం చేస్తుంది ఈ తింగరబుచ్చి అని తన వైష్ణవి రూమ్లోకి వెళ్ళినప్పుడు తను ఫిక్స్ చేసిన చిన్న కెమెరా అతని ఫోన్కి కనెక్ట్ చేసుకుని అందులో నుంచి వైష్ణవి ఏం చేస్తుందో చూడాలి అని ఫోన్ ఆన్ చేస్తాడు. విరాజ్ ఫోన్ ఆన్ చేసి అక్కడ ఏం జరుగుతుందో చూస్తూ అలాగే ఉండిపోతాడు. వైష్ణవి రూమ్లో వాసుదేవ్ గారు మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత తనకి హెడేక్గా అనిపించి బాల్కనీలోకి వెళ్ళి కొంచెంసేపు సమయం అక్కడే గడిపేస్తుంది. తనకు అనేజీగా అనిపించి ఫ్రెష్ అప్ అయి రెడ్ కలర్ శారీ కట్టుకుంటూ ఉంటుంది. విరాజ్ ఫోన్ ఆన్ చేసి చూసేసరికి అప్పుడే పాలల్లో నుంచి తీసిన మీగడలా మెరిసిపోతున్న వైష్ణవిని చూసి ఒక్క క్షణం అతని హృదయం అదుపు తప్పుతుంది. ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండాలి అనిపించట్లేదు. వెంటనే అతను వైష్ణవి దగ్గరికి వెళ్ళిపోవాలి అని అతని మనసు మొరపెట్టుకుంటుంటే బలవంతంగా అతన్ని తాను కంట్రోల్ చేసుకుని ఫోన్ స్క్రీన్ వైపు చూస్తాడు. వైష్ణవి సారీ కట్టుకుని తలకి చుట్టి ఉన్న టవల్ తీసేసి తన హెయిర్ తుడుచుకుంటూ ఉంటుంది. తన తడి ఆరని కురులు వైష్ణవి ఒంటిని తాకుతుంటే ఆ అదృష్టం నాది అను అతను వైష్ణవి వైపు చిరుకోపంగా చూస్తాడు. వైష్ణవి ప్రెగ్నెంట్ కారణంగా తను బొద్దుగా ముద్దుగా చాలా అందంగా ఇదివరకటి కంటే మరింత అందంగా తను విరాజ్ కంటికి కనిపిస్తూ ఉంది. విరాజ్ ఇది ఎప్పుడు అందంగానే ఉంటుంది, కానీ నాకే అప్పుడు మైండ్ దొబ్బి దీనితో అంత దరిద్రంగా ప్రవర్తించాను అని అనుకుంటూ ఇంకా తను ఏం చేస్తుందో చూడాలి అని ఆలోచనలు అన్నీ పక్కన పెట్టి ఫోన్ స్క్రీన్ వైపే చూస్తూ ఉంటాడు. వైష్ణవి తన మెడలో ఉన్న మంగళసూత్రాలు బయటకు తీసి వాటిని కళ్ళకు అద్దుకొని పాపిట్లో కుంకుమ పెట్టుకొని ఎవరికీ కనిపించకుండా తాళిబొట్టుని సెట్ చేసుకుంటుంది. విరాజ్కి వైష్ణవి అలా చేస్తే ఒక్క నిమిషం సంతోషంగా అనిపించి తన విషయంలో అతను ఎంత చేసినా వైష్ణవి విరాజ్ని ప్రాణంగా ప్రేమిస్తుంది అని అతనికి ప్రతి క్షణం వైష్ణవి ప్రేమ కళ్ళ ముందు నిరూపిస్తూ ఉంటే అతను ఎంత గుడ్డిగా తనని మాటలతో అవమానించాడు తనకి గుర్తుకు వస్తుంటే అతని మీదే అతనికి అసహ్యం కలుగుతుంది. అలా తన వైపు చూస్తూ బెడ్ మీద వాలి వైష్ణవిని మనసులోనే వంద సార్లు క్షమాపణ చెప్పుకొని అలా మొబైల్ స్క్రీన్ వంక చూస్తూ ఉండిపోతాడు. వైష్ణవి అందంగా రెడీ అయి తన మనసులో ఈరోజు బావ కూడా వస్తాడు కదా, ఎందుకో నా మనసంతా అలజడిగా అనిపిస్తుంది, ఏమైనా కీడు జరుగుతుందా ఏంటి తెలియదు, బావ ఎక్కడ ఉన్నా సేఫ్గా ఉండాలి అని అనుకుంటుంది. నాకు అసలు ఇక్కడ ఉండాలని లేదు, అందరికీ దూరంగా వెళ్ళిపోవాలని ఉంది, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తున్న వైష్ణవి ఫోన్ రింగ్ అవుతూ ఉంది. వైష్ణవి కాల్ లెఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటూ అటువైపు వినిపించిన మాటలకు అలాగే ఫోన్ వదిలేస్తుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవి ఎందుకు అలా రియాక్ట్ అయ్యిందో అర్థం కాక తను ఎందుకు అంత కంగారు పడుతుంది, ఏడుస్తుంది అని భయంగా అనిపించి ఫాస్ట్గా కార్ కీస్ తీసుకొని వైష్ణవి ఇంటికి స్టార్ట్ అవుతాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి. హైప్ ఇచ్చి మీ సపోర్ట్ని అందించండి.